Hello నమస్తే, నేను journalist ynr. మార్గదర్శి కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో నిన్న ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. మార్గదర్శి కేసులో హెచ్యుఎఫ్ కింద డిపాజిట్ల సేకరణ చేయకూడదు అంటూ ఆర్బీఐకి సంబంధించిన అడ్వకేట్లు సుప్రీంకోర్టుకు చెప్పారు. కానీ మార్గదర్శి సంస్థ హెచ్యుఎఫ్ కింద రెండు వేల కోట్లకు పైగా డిపాజిట్లు సేకరణ చేసింది, చేసినట్టు ఒప్పుకుంది. తాజాగా కూడా మళ్ళీ డిపాజిట్ల సేకరణ చేస్తోంది. ఇది చట్ట వ్యతిరేకం, ఆర్బీఐ రూల్స్కు వ్యతిరేకం. దీనిపైన ఉండవల్లి అరుణ్ కుమార్ ఫైట్ చేస్తూ వస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తూ వస్తోంది. అయితే ఇంత పెద్ద వార్త, ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి కొన్ని లక్షల మంది దగ్గర రెండు వేల కోట్లకు రూపాయలకు పైగా నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా డిపాజిట్లు సేకరణ చేయడం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రముఖ పత్రికాధిపతి నడిపిస్తున్న చిట్ ఫండ్ సంస్థ ఇలా చేసిన సందర్భంలో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక ప్రధానమైన మీడియాకు వార్త కాకుండా పోయింది. ఇది అంతు చిక్కడం లేదు, ఎందుకు వార్త కావట్లేదు, ఎందుకు వార్త కాకుండా పోయింది అని. సో రాజకీయ పార్టీలు నడిపించే పత్రికలు తమకు వ్యతిరేకంగా ఉండే వార్తలు రాయకుండా దాచేస్తూ ఉంటాయి. తమ పార్టీకి అనుకూలంగా ఉండే వార్తలు మాత్రమే రాస్తుంటాయి, తమ పార్టీకి వ్యతిరేకంగా ఉండే వార్తలు రాయవు. కానీ ఆంధ్రప్రదేశ్లోని number one, number two, number three ఉండే టాప్ త్రీ ఫోర్ పేపర్స్లో ఒక రెండు ప్రధానమైన పత్రికలు ఈ వార్తను రాయలేదు. అందులో ఒక ప్రధానమైన పత్రిక ఈనాడు దినపత్రిక. ఈనాడు దినపత్రిక ఈ వార్తను రాయలేదు, ఎందుకంటే ఈనాడుకు సంబంధించిన యాజమాన్యమే మార్గదర్శిని కూడా రన్ చేస్తోంది. మార్గదర్శిలో అక్రమాలకు సంబంధించి కేసు ఉంది కాబట్టి సరే వాళ్ళు ప్రజలకు చెప్పుకోవడానికి, మొహం చూపించుకోవడానికి ఇబ్బంది అయిందేమో, రాయలేదేమో, ఓకే. కానీ మరొక ప్రధాన దినపత్రిక ప్రతిరోజు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం వార్తలు రాస్తున్నామంటూ ప్రపంచానికి ప్రతిరోజు నీతులు వల్లించే ఆ పత్రిక మార్గదర్శి గురించి ఒక్క అక్షరం ముక్క కూడా రాయడానికి ముందుకు రాలేదు. సుప్రీంకోర్టు అన్నది ఎవరో చేసిన కామెంట్ కాదు. ఆర్బీఐ నిబంధనలకు విరు విరుద్ధంగా డిపాజిట్లు సేకరణ చేశారు. ఆ విషయాన్ని నేరుగా ఆర్బీఐ చెప్తోంది. సేకరించిన డిపాజిట్లు ఉన్నాయి, ఆన్ పేపర్ ఉంది. సుప్రీంకోర్టులో దీనికి సంబంధించిన చర్చ జరిగింది, విచారణ జరిగింది. ఇది ఎందుకు వార్త కాకుండా పోయింది? నిజానికి సదరు పత్రిక ఈ మార్గదర్శికి సంబంధించిన వ్యవహారం, ఈ కుంభకోణం బయటకు వచ్చిన సందర్భంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, అప్పుడు ఇంకా సాక్షి పేపర్ కూడా లేనట్టుంది, ఆ సమయంలో చాలా పెద్ద ఎత్తున మార్గదర్శిలో అక్రమాలు జరిగాయంటూ తాటికాయంత అక్షరాలతో రాసింది. మార్గదర్శికి వ్యతిరేకంగా పుంఖాను పుంఖానుగా పుగా వార్త వార్తలు రాసింది. ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్తున్నది అక్షర సత్యాలని చెప్పింది. ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రతి మాటని ప్రచురించింది. ఉండవల్లి అరుణ్ కుమార్ రైజ్ చేసిన ప్రతి ప్రశ్నని ప్రచురించింది. ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్తున్న దాని ప్రకారం మార్గదర్శిలో చాలా దారుణాలు జరిగాయని చెప్పింది. ఈనాడు సంస్థ ramoji rao గారు మార్గదర్శి పేరుతో లక్షలాది మంది డిపాజిటర్లకు నష్టం చేస్తున్నారని చెప్పింది. ఆ పత్రిక ఇప్పుడు ఆ పత్రిక అప్పుడు చెప్పిన దాని ప్రకారమే ఇప్పుడు జరుగుతోంది. ఆ పత్రిక అప్పుడు చెప్పిందంతా నిజమేనని ఇప్పుడు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంటే, సుప్రీంకోర్టులో ఆర్బీఐ చెప్తుంటే ఆ పత్రిక నిజానికి మేము చెప్పింది నిజమే అని ఇప్పుడు ప్రచారం చేసుకోవాలి.
మార్గదర్శి అక్రమాలు అంటూ మేము గతంలో చెప్పాం, ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా అదే జరుగుతోంది, సుప్రీంకోర్టుకు ఆర్బీఐ కూడా అదే చెప్పింది, గతంలో మేము చెప్పిందే నిజమైంది అని వాళ్ళు అప్పుడు ఏం చెప్పారో ఇప్పుడు ఏం చెప్పారో ప్రచురించుకోవాలి. నిజానికి వాళ్ళ క్రెడిబిలిటీని పెంచుకోవాలా, కానీ దాచేస్తున్నారు. కానీ దాచేసి ఓ ఓ సెక్షన్ ఆఫ్ మీడియాకు సంబంధించిన వార్తలు, ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేక వార్తలు వండి వార్చి దీనికి సంబంధించిన డిస్కషన్ లేకుండా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో తెలియనంత అమాయకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉన్నారా? ఒకప్పుడు రెండు మూడు పేపర్లు ఉండేవి, రెండు మూడు టీవీలు ఉండేవి, మీరు చెప్పిందే వార్త, మీరు రాసిందే వార్త. కానీ ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందో లైవ్లలో సుప్రీంకోర్టులో జరుగుతున్న హీరింగ్స్ ప్రతి సామాన్యుడు తెలుసుకునే పరిస్థితి ఉంది. అక్కడ ఏ అడ్వకేట్ ఏం వాదన చేస్తున్నారు, ఏ జడ్జి ఏం మాట్లాడారు, ఏ అడ్వకేట్ చేసిన వాదనకు ఏ జడ్జి ప్రతిస్పందన ఏంటి అనేది కూడా లైవ్లో ప్రజలు తెలుసుకునే అవకాశం ఇప్పుడు ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మేము ఇంకా దాచేస్తాం, ఇప్పుడు కూడా ఏం జరగనట్టుగానే ఉంటామంటే మీ విశ్వసనీయత పోతుంది. మీరు రాస్తే మాత్రమే ప్రజలు నిజాలు తెలుసుకునే పరిస్థితి లేదు. మీరు నిజాలు దాస్తున్నారని ప్రజలు తెలుసుకోవడానికి సంబంధించిన అవకాశాన్ని మీరు కల్పిస్తున్నారు. సో ఇప్పటికైనా మార్గదర్శికి సంబంధించిన అంశంలో ఏదో ఒక స్టాండ్ ఉండాలిగా. లేదు మార్గదర్శికి సంబంధించి కోర్టులను సుప్రీంకోర్టులు కూడా మేనేజ్ చేశారని చెప్పగలిగితే చెప్పండి, చెప్పేయండి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కేసుల్లోనూ, గతంలో అవినాష్ రెడ్డికి సంబంధించిన కేసుల్లోనూ సుప్రీంకోర్టుని, వ్యవస్థల్ని మొత్తం అందరినీ జగన్మోహన్ రెడ్డి మేనేజ్ చేస్తున్నారని రాశారు, కేంద్ర ప్రభుత్వం మేనేజ్ చేసింది అని రాశారు. ఇప్పుడు కూడా అలాగే రాయండి. ఆర్బీఐని కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు మేనేజ్ చేశాయని చెప్పి రాయండి. మీకంటూ ఒక లైన్ ఉంటుందిగా, అది కూడా రాయకుండా దాచిపెడుతున్నారంటే ఏంటి అర్థం? రాష్ట్ర ప్రజలకి ఈ విషయం తెలుసుకోవాల్సిన అవసరం లేదా? రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు సంబంధించిన ఇష్యూ కాదా? ఆంధ్రప్రదేశ్లో చాలామంది లక్షల మంది ప్రజలు మార్గదర్శిలో డిపాజిట్లు చేసిన మాట వాస్తవం కాదా? అటువంటి డిపాజిటర్లంతా మీ పత్రిక ద్వారా ద్వారా ఏం జరుగుతుందో కోర్టులో తెలుసుకునే అవకాశం లేదా? అవసరం లేదా? లేదని భావిస్తున్నారా? సో గతంలో మీరు రాసిన అన్ని తప్పులను మీరు నమ్ముతున్నారా? ఆ విషయాన్ని కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మార్గదర్శి విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, ప్రజల కళ్లకు గంతలు కట్టే ప్రయత్నం మీరు చేయటం మానుకుంటే ఇప్పటికైనా మీ విశ్వసనీయత అంతో ఇంతో ఇంకా మిగిలి ఉంటుంది.